ప్రతి ఒక్కరూ తమ ఇంటి పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవాలని దుబ్బాక మున్సిపల్ కమిషనర్ రమేష్ కుమార్ సూచించారు. మురుగు కాలువలలో చెత్తా చెదారం వేయటం ద్వారా దోమలు వ్యాపించి అనారోగ్యాల బారిన పడే అవకాశం ఉందని, అందరూ మున్సిపల్ వాహనాల్లో తడి పొడి చెత్త వేరు చేసి వేయాలన్నారు. వార్డు సమస్యలు తాను ప్రత్యక్షంగా చూశానని, వీటిని త్వరలో పరిష్కరిస్తానని ఆయన హామీ ఇచ్చారు. మార్నింగ్ వాక్ లో భాగంగా సిద్దిపేట జిల్లా దుబ్బాక మున్సిపల్ పరిధిలోని నాలుగో వార్డులో కౌన్సిలర్ ఇల్లందుల శ్రీనివాస్ తో కలిసి కమిషనర్ రమేష్ కుమార్ పర్యటించారు. వార్డుకు ఉదయం ఆరు గంటల వరకు చేరుకుని వీధి వీధి తిరుగుతూ ప్రజల సమస్యలను స్వయంగా అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. వేసవికాలం ప్రారంభమైనందున నీళ్లు వృధా కాకుండా పొదుపుగా వాడుకోవాలని ప్రజలకు సూచించారు. అనవసరంగా బోర్లు వేసి నీళ్లు, కరెంటు వృధా చేయొద్దని సూచించారు. త్వరలోని వార్డులో చెడిపోయిన బోర్లతో పాటు మురికి కాలువలు శుభ్రం చేయిస్తానన్నారు. ఇంటి పన్ను, నల్ల పన్నులను సకాలంలో చెల్లించి వార్డు అభివృద్ధికి సహకరించాలని ప్రజలను కోరారు. కాగా వార్డులో రోడ్లతో పాటు అసంపూర్తిగా ఉన్న కమ్యూనిటీ హాల్లో డ్రైనేజీల పరిస్థితిని కమిషనర్ దృష్టికి తీసుకువచ్చామని, త్వరలో పరిష్కరిస్తామని కమిషనర్ హామీ ఇచ్చినట్లు కౌన్సిలర్ శ్రీనివాస్ తెలిపారు. కార్యక్రమంలో మున్సిపల్ సిబ్బంది దిలీప్, నాయకులు జానయ్య, యాదగిరి పాల్గొన్నారు.
దుబ్బాక పట్టణ ప్రజలకు అందరికీ నమస్కారాలు. ఏం లేదు, ఈరోజు ఉదయము దుంపలపల్లి గ్రామం పర్యటించడం జరిగింది నాలుగో వార్డులో. నాతో తోటి కౌన్సిలర్ గారు ఉన్నారు. గ్రామంలో పర్యటించి ప్రధాన సమస్యలు మురికి కాలువలు మరియు రోడ్లు, నీటి సరఫరా ప్రాబ్లం ఉన్న ఏరియాలో తిరగడం జరిగింది. సిబ్బందికి తగిన సూచనలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ప్రతి ఒక్క ఇంటి నుండి మా స్వచ్ఛ ఆటోలు వస్తాయి. ఆ ఆటోలలో కంపల్సరీ చెత్త వేయగలరు. రోడ్ల మీద ఎటువంటి చెత్త వేయకూడదు. అదేవిధంగా ఈ నా దృష్టికి వచ్చిన సమస్యలు ఏవైతున్నాయో వాటిని త్వరలోనే కౌన్సిలర్ గారి ఆధ్వర్యంలో పరిష్కరిస్తాము. కానీ ప్రజలకు, పట్టణ ప్రజలకు ముఖ్యంగా నా యొక్క విజ్ఞప్తి ఏంటంటే, గ్రామం నీట్గా ఉంచుకోవాలంటే మెయిన్ చెత్తని డ్రైన్లో పారేయకూడదు. మీ ఇంటి పరిసరాలు శుభ్రంగా ఉంచుకోండి. మీకు దోమలు కానీ మలేరియా వ్యాధులు దోమకాటు వల్ల మలేరియా వ్యాధి వ్యాపించకుండా ఉంటుంది. కాబట్టి అందరూ శుభ్రత పాటించాలని నా యొక్క.